నమస్కారం, ఎస్టీవీ ఖమ్మంకి స్వాగతం. భారత హ్యూందాయ్ ఖమ్మం ది ఆల్ న్యూ హ్యూందాయ్ వెన్యూ launch. Khammam, November పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. హ్యుందాయ్ మోటార్ ఇండియా లిమిటెడ్ జాతీయ స్థాయిలో విడుదల చేసిన the all new Hyundai Venue five seater S U V కారును భారత హ్యుందాయ్ ఖమ్మంలో ఘనంగా లాంచ్ చేశారు. ఈ కొత్త హ్యుందాయ్ వెన్యూ మోడల్లో ఆధునిక ఫీచర్లు అందుబాటులో ఉన్నాయి. ప్రీమియం ఇంటీరియర్స్, వెంటిలేటెడ్ సీట్లు, ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచుల digital driver display cluster, twelve point three infotainment touch screen system, Hyundai Smart Sense level two ADAS three sixty camera, four point five ఇంచుల మల్టీ ఇన్ఫర్మేషన్ డిస్ప్లే వంటి టెక్నాలజీ ఫీచర్లు ఉన్నాయి.
Hyundai Smart Sense level two A D A S మూడు వందల అరవై degrees camera, four point five ఇంచుల మల్టీ ఇన్ఫర్మేషన్ డిస్ప్లే వంటి టెక్నాలజీ ఫీచర్లు ఉన్నాయి. అలాగే మూడు వందల డెబ్బై ఐదు లీటర్ల బూట్ స్పేస్ కూడా అందుబాటులో ఉంది. ఇందులో K A P P A one point two litres M P I petrol one point zero turbo G D I petrol manual and dual clutch automatic మరియు one point five litres C R D I diesel manual and automatic engine ఆప్షన్స్లో venue లభ్యమవుతుంది. Variants H X two, H X four, H X five, H X six, H X seven, H X eight and H X ten.